వికారాబాద్ జిల్లాలో పోలీసుల దౌర్జన్యం కలకలం రేపింది. పెద్దేముల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ వ్యక్తిపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారనే ఆరోపణలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఈ సంఘటన పెద్దేముల్ పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. మంబాపూర్ గ్రామానికి చెందిన ఫిరోజ్ అనే వ్యక్తిని ఎస్ఐ వేణుకుమార్ మరియు ఇతర సిబ్బంది చితకబాదినట్లు ఫిరోజ్ కుటుంబ సభ్యులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఈ థర్డ్ డిగ్రీ ప్రయోగించడానికి కారణం ఏంటి? 2 నెలల క్రితం ఇదే మంబాపూర్ గ్రామానికి చెందిన గౌస్ అనే వ్యక్తి తన కౌలు పొలంలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. పోలీసులు ఈ కేసును నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గౌస్ మృతికి సంబంధించిన రిపోర్ట్స్ వచ్చాయని చెప్తూ మృతుడు గౌస్ అల్లుడైన ఫిరోజ్కు పోలీసులు ఫోన్ చేశారు. పిలవగానే పోలీస్ స్టేషన్కు వచ్చిన ఫిరోజ్ను లోపలికి తీసుకెళ్లిన పోలీసులు సుమారు 40 నిమిషాల పాటు అమానుషంగా కొట్టారని, ముఖ్యంగా కాళ్లపై, చేతులపై దెబ్బలు తగిలేలా హింసించారని ఫిరోజ్ వాపోతున్నారు. గౌస్ను తానే హత్య చేసినట్లు ఒప్పుకోవాలని పోలీసులు తనపై ఒత్తిడి తెచ్చారని, మానసికంగా, శారీరకంగా హింసించారని ఫిరోజ్ ఆవేదన వ్యక్తం చేశారు. దెబ్బలు తగిలిన విషయం ఎవరికీ చెప్పొద్దని, ఈ విషయం బయటపెడితే తీవ్ర పరిణామాలుంటాయని ఎస్ఐ తనను హెచ్చరించారని ఫిరోజ్ పేర్కొన్నారు. పోలీసుల దాడి కారణంగా అస్వస్థతకు గురైన ఫిరోజ్ను గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే చికిత్స నిమిత్తం తాండూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన చికిత్స పొందుతున్నారు.
लुइस मामा बोल के रहते, उनको हमारे मामा से उनको फ़ोन करके बोला मैं, ऐसा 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 बोला है मामा, वो तो क्या भी नहीं बात करने बोले होंगे, जाओ बोल के बोले उन्होंने। ठीक है, एक बार बोल के उस टाइम पे कोई भी नहीं थे वो हमारे बड़े में, तो मेरा एक जना दोस्त था, उसको लेके गया, चले भाई ऐसा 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 बुलाएंगे थे क्या, तो रिपोर्ट विपोर्ट आई क्या है कि क्या तो बात कर रहे शायद बोल के गया। సార్ చంపేస్తే చంపేయండి కానీ ఈ దెబ్బలు కొట్టకుండా అంటే ఉరేరా వీనికి ఫ్యాన్ కేరా ఫ్యాన్ కేరా అని చెప్పిండు. చెప్పొద్దు చెప్పొద్దు ఎవరికి అని చెప్పిండు, కానీ చెప్తే ఉరేస్తుందంతా అని చెప్పిండు.
ఎవరికి చెప్పొద్దు. అన్నీ వచ్చింది, ఇది ఒకటి రాలేదు నాకు.
మీ మామని చంపిండ్రు, చంపినాక మీ అత్తని కన్విన్స్ చేసిండ్రు మీరు అని చెప్తున్నాడు, కొడుతున్నాడు. నువ్వు ఒప్పుకున్నంత వరకు కొడుతూనే ఉంటాం మీకు అని 4-5 సార్లు కంటిన్యూ 5 మినిట్స్ కొడుతున్నాడు, ఆపుతున్నాడు, కొడుతున్నాడు, ఆపుతున్నాడు. తర్వాత నేను చెప్పిన, ఎంతగానో ఎందుకు కొడుతున్నాడు సార్, చంపితే చంపేయండి అక్కడ, ఎంతగానో ఎందుకు కొడుతున్నాడు, ఈ దెబ్బలు భరించలేకపోతున్నా అంటే, అరే వీనికి ఫ్యాన్కి వేయండి రా, ఫ్యాన్కి వేయండి రా అని చెప్పిండు. మళ్ళీ తర్వాత మళ్ళా కొట్టిండు. కొట్టిన తర్వాత లాస్ట్ 6 గంటలకు పంపించిండు. పంపించేటప్పుడు బయట వచ్చినాక మా ఫ్రెండ్ని పిలిచిండు. పిలిచి నువ్వే తీసుకోని నీదే బాధ్యత అని మళ్ళీ బయటికి వానికి కొంచెం దూరం పోన్నాడు వానికి. వానికి దూరం పోయినాక బయట ఎవరికి చెప్పకు కొట్టినాను, నువ్వు కుంటుకుంటా నడవకు, స్ట్రైట్గా నడువు, ఎవరికైనా చెప్తే నీదే ఇల్లు అవుతుందని చెప్పిండు. నేను ఏం చేయలేను కాబట్టి మా అన్నకు ఫోన్ చేసి చెప్పిన, అన్న ఇట్లా ఇట్లా పోలీసు వాళ్ళు పిలిచి కొట్టిండు, నాకు ఫుల్ కొట్టిండు కూడా, నాకు నడవడానికి వస్తలేదు, నాకు ఇంటికాడ.
నా పేరు ఫెరోజ్ సార్. నా పేరు ఎండి ఫెరోజు. మా ఊరు మంబాపూర్. నిన్న 4 గంటలకు ఎస్ఐ సార్ ఫోన్ చేసిండు. పిఎస్కు అర్జెంట్ రా ఒక 5 మినిట్స్లో అని చెప్పిండు. చెప్తే సరే అని ఒక 15 నిమిషాలు అయినాక పోయినా నేను. మా అన్నలకు ఫోన్ చేస్తే లేరు, బయట ఉన్నారంటే మా ఫ్రెండ్ ఉంటాడు, ఆయన వేసుకొని పోయినా. పోతే లోపలికి పోయినాక మా ఫ్రెండ్ని బయటికి పంపించేసిండు. నువ్వు బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో అంటే పూరా కంపౌండ్ వాళ్ళు బయటికి పంపించిండు ఆయన. నాకు ఎస్ఐ సార్ కూర్చున్న చంబర్లో తీసుకోండి లోపల రూమ్లో తీసుకొని, నేను 2-3 నెలల క్రితం ఏదో తప్పు చేసినావు చెప్పరా అంటే, నేను ఏం తప్పు చేయలేను సార్ అని చెప్పిన. లేదు లేదు, నువ్వు చేసిన తప్పు బాగా ఆలోచించంటే, నేను తప్పు చేయలేను సార్, ఏం తప్పు చేసినా మీరే చెప్పండి, మీకు తెలుసు కదా ఏం తప్పు చేసినా చెప్పండి అంటే, నువ్వు ఇట్లా చెప్పవురా రఫీక్ భాయ్ అని పిలిచిండు. ఆయన వచ్చి బెల్ట్ తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక ఇక ఫస్ట్ కొట్టిండు. కొట్టిన తర్వాత ఇప్పుడు చెప్తావారా.
Okay sir.
Doctor Noman. నేను ఇక్కడ సెడేషన్ సర్జన్గా అయితే పనిచేస్తున్నా. నిన్న ఈ పేషెంట్ రాత్రి 8:30, నియర్లీ 8:45 టైంలో వచ్చింది. పేషెంట్ ఏమో రాత్రి గాయాల నుంచి వచ్చాడు. కాళ్ళలో వాపు, చేతుల్లో వాపు నుంచి వచ్చాడు. పెద్దమ్మ నుంచి వచ్చింది ఈ కేసు. ఇట్లా కొట్టారని వచ్చారు. నిన్న రాత్రి ఏమో నెససరీ ట్రీట్మెంట్ ఏం కావాలి పేషెంట్కి ఇచ్చేసినాము. నిన్న నుంచి ఈ రోజు వరకు పేషెంట్ పరిస్థితి కొంచెం బాగానే ఉన్నది, ఇంప్రూవ్మెంట్ అయితే ఉన్నది. ఇంకా పేషెంట్ ఈ రోజు కూడా అడ్మిట్ ఉన్నారు. ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగానే ఉన్నది. నిన్న నుంచి అయితే ఈ రోజు అయితే బాగానే ఉన్నది. కొంచెం కాళ్ళు చేతులకి అయితే గాయాలు అయితే ఉన్నాయి, వాపులు అయితే ఉన్నాయి.
ప్రస్తుత పరిస్థితి ఎట్లుంది సార్?
పేషెంట్ పరిస్థితి బాగానే ఉన్నది. నిన్నటి నుంచి ఈ రోజు అయితే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే ఉన్నది. ఇంకా
దెబ్బలు బలంగా కొట్టినట్టున్నారు.
కొంచెం గట్టిగానే కొట్టారు. కాళ్ళు చేతులకైతే అయితే వాపులు అయితే ఉన్నాయి. ఒకటి కాళ్ళు చేతులకే ఉన్నాయి వాపులు, ఇంకా ఎక్కడ లేదు ఇంకా వాపులు ఇంకా.